Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము డబల్ డాంబర్ రోడ్ బిట్టు రెడ్ సాయిలు నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kondareddypally Village, నా Vangur Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే దాదాపు డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మూడు వందల మీటర్లు ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే షెడ్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది. అలాగే చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, కలో ఆమన్గల్ నుంచి ముప్పై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి యాభై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని నెక్స్ట్ పెట్టే వీడియోలను మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.